మనందరికీ తెలిసిన కథల్లో ఎలా ఉంటుంది? ఒక గొప్ప విజయం తర్వాత అంతా శుభం. కాని ఒకవేళ ఒక భారీ విజయం తర్వాత దేశం ముక్కలయ్యే ప్రమాదం వస్తే, బయట శత్రువును ఓడించిన ఒక హీరో తన సొంత ప్రజల్నే ఏకం చేయలేకపోతే, ఈరోజు మనం ఆ బైబిల్లోని న్యాయాధిపతుల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆధారంగా ఇలాంటి క్లిష్టమైన ప్రశ్నలనే లోతుగా చూడబోతున్నాం. ఇక్కడ మన కథానాయకుడు యెఫ్తా అమ్మోనీయుల మీద ఒక అద్భుతమైన విజయం సాధించి వచ్చాడు. అందరూ సంబరాలు చేసుకోవాలి. కాని కథ అక్కడే ఒక ఊహించని మలుపు తీసుకుంటోంది.
నాకు మొదటగా అర్థంకాని విషయమేంటంటే ఈ ఎఫ్రాయిమీల ప్రవర్తన. అంటే గెలిచినవాణ్ణి అభినందించాలి, కాని వాళ్ళొచ్చి నీ ఇంటిని నీతో సహా తగలబెడతామని బెదిరించారు. అసలు వాళ్ల సమస్యేంటి?
ఇది చాలా సహజమైన ప్రశ్న. వాళ్ల ప్రవర్తనకు మ్మ్, రెండు మూడు ముఖ్యమైన కారణాలున్నాయి. మొదటిది అహం.
అహం. అవును. ఆ రోజుల్లో ఇశ్రాయేలు గోత్రాలలో ఎఫ్రాయిము గోత్రం తమను తాము ఒక పెద్దన్నలా భావించేది. వాళ్ళు చాలా శక్తివంతమైన గోత్రం, జనాభా కూడా ఎక్కువ. అలాంటిది తమను సంప్రదించకుండా, తమ నాయకత్వం లేకుండా యెఫ్తా అంత పెద్ద యుద్ధం చేయడం, గెలవడం అది వాళ్లకు మింగుడుపడలేదు.
ఓహో, అంటే మమ్మల్ని పక్కన పెట్టి మీరంతట మీరే ఎలా గెలుస్తారు అన్న ఫీలింగ్ అన్నమాట.
ఖచ్చితంగా. అది ఒక రకంగా ఆధిపత్యపోరు.
అయితే రెండో కారణం
బహుశా ఆర్థికపరమైనది కావచ్చు.
డబ్బా.
అవును. ఆ కాలంలో యుద్ధంలో గెలిస్తే ఓడిపోయిన వాళ్ల సంపదను దోచుకోవడం ఆనవాయితీ కదా. అమ్మోనీయులపై గెలిచినప్పుడు చాలా పెద్ద మొత్తంలో సంపద గిలాదువారి చేతికి చిక్కి ఉంటుంది.
నిజమే.
ఆ సంపదలో తమకు వాటా రాలేదని కోపం కూడా వాళ్లలో ఉండి ఉండవచ్చు.
ఓకే, అర్థమైంది. మరి దీనికి యెఫ్తా ఇచ్చిన సమాధానం చాలా సూటిగా అనిపిస్తోంది. నేను మిమ్మల్ని పిలిచాను, మీరే రాలేదు. దేవుడి దయవల్ల నేను గెలిచాను, ఇప్పుడు నా మీదకు ఎందుకు వస్తున్నారు అని అడిగాడు. అతని వాదనలో న్యాయముంది కదా?
న్యాయం ఉంది. కాని కొన్నిసార్లు న్యాయం చెప్పడం కంటే పరిస్థితిని చల్లబరచడం ముఖ్యం.
అంటే?
గిద్యోను కథలో కూడా ఇలాంటిదే జరిగింది. అప్పుడు కూడా ఎఫ్రాయిమీలు వచ్చి గొడవ పడితే గిద్యోను చాలా తెలివిగా మాట్లాడాడు. నేను చేసిందానికంటే మీరు చేసిందే గొప్ప అని వాళ్ల అహాన్ని సంతృప్తిపరిచి పంపించేశాడు.
ఆ
కాని యెఫ్తా అలా చెయ్యలేదు. అతనొక సైనికుడు, దౌత్యవేత్త కాదు. అతను నిజం చెప్పాడు. కాని ఆ నిజం అప్పటికే కోపంతో రగిలిపోతున్న వాళ్ళని మరింత రెచ్చగొట్టింది.
మీరు చెప్పింది కరెక్టే. యెఫ్తా వాదనలో నిజాయితీ ఉంది. కాని ఆ మాటలతో వాళ్ళ అహాన్ని ఇంకా రెచ్చగొట్టినట్లు అనిపించడం లేదా?
అవును, ఆ అవకాశం ఉంది. దానికి తోడు ఎఫ్రాయిమీయులు గిలాదువారిని ఒక మాటతో అవమానించారు.
ఏమని?
ఎఫ్రాయిమీయులకు మనష్షీయులకు మధ్యనున్న గిలాదువారైన మీరు ఎఫ్రాయిమీయుల నుండి పారిపోయినవారు అని నిందించారు.
అబ్బా, అది చాలా తీవ్రమైన అవమానం.
చాలా. అంటే మీకంటూ సొంత అస్తిత్వం లేదు, మీరు మా నుండి పారిపోయిన వాళ్ల వంశం అని వాళ్ల మూలాలనే ప్రశ్నించారు. ఈ మాటతో గొడవ యెఫ్తాకు ఎఫ్రాయిమీయులకు మధ్య నుండి రెండు గోత్రాల మధ్య యుద్ధంగా మారిపోయింది.
ఆత్మాభిమానం దెబ్బతిన్నప్పుడు ఇక వెనక్కి తగ్గే ఆస్కారం ఉండదు.
అంతే.
అలా మొదలైన అంతర్యుద్ధంలో యెఫ్తా గిలాదువారు ఎఫ్రాయిమీయులను ఓడించారు. కాని కథలో అత్యంత విషాదకరమైన, భయంకరమైన ఘట్టం ఇక్కడే మొదలవుతుంది. గిలాదువారు యొర్దాను నది దాటే రేవులను పట్టుకున్నారు.
అవును, ఓడిపోయి పారిపోతున్న శత్రువులను అడ్డుకోవడానికి ఇది మామూలు సైనిక వ్యూహమే. కాని వాళ్ళు వాడిన పద్ధతి చాలా అసాధారణమైనది. అది ఒక పాస్వర్డ్ లాంటిది, ఒక భాషాపరమైన పరీక్ష.
ఆ పరీక్షే షిబ్బోలెత్. పారిపోతున్న ఎఫ్రాయిమీయుడు వచ్చి నన్ను దాటనివ్వండి అంటే గిలాదు సైనికులు నువ్వు ఎఫ్రాయిమీయుడువా
అని అడిగేవారు. ప్రాణభయంతో కాదు అని చెప్పగానే
వాళ్ళు సరే అయితే షిబ్బోలెత్ అను.
ఒక్క పదం. ఆ పదం వాళ్ల తలరాతను నిర్ణయించింది. ఇక్కడే అసలు కిటుంది. షిబ్బోలెత్ అంటే హెబ్రీ భాషలో ధాన్యపు కంకి అని ఒక అర్థం.
ఓ,
కాని ఇక్కడ అర్థం ముఖ్యం కాదు, ఉచ్చారణ ముఖ్యం. ఎఫ్రాయిమీయుల మాండలికంలో అంటే వాళ్ల యాసలో ష అనే శబ్దం లేదు.
ష లేదా?
లేదు. వాళ్ళు దాన్ని స అని మాత్రమే పలకగలరు. అందుకే వాళ్ళు దాన్ని షిబ్బోలెత్ అనలేక సిబ్బోలెత్ అనేవారు.
ఒక్క అక్షరం తేడా, షకి బదులు స అన్నందుకు ప్రాణాలు తీసేశారా?
అవును, ఆ ఒక్క ఉచ్చారణ తేడా. సిబ్బోలెత్ అని పలికిన ప్రతి ఒక్కర్నీ పట్టుకుని ఆ యోర్దాను రేవుల దగ్గరే చంపేశారు. ఆ విధంగా మొత్తం నలభై రెండు వేల మంది ఎఫ్రాయిమీయులు చంపబడ్డారని గ్రంథం చెప్తోంది.
నలభై రెండా? నలభై రెండు వేల మందా?
అవును, నలభై రెండు వేలు. ఇది వింటుంటేనే నమ్మశక్యంగా లేదు కదా?
అస్సలే లేదు.
ఒకే ప్రజలు, ఒకే దేవుణ్ణి ఆరాధించేవాళ్లు కేవలం యాసలో ఉన్న చిన్న తేడా వల్ల వేల మందిని చంపుకోవడం ఆనాటి విభజనలు ఎంత తీవ్రంగా ఉన్నాయో చూపిస్తోంది.
ఫార్టీ టూ థౌజండ్ అనేది చాలా చాలా పెద్ద సంఖ్య. ఇది అక్షరాల అంత పెద్ద సంఖ్య అయినా, లేదా ఆ ఘోరం యొక్క తీవ్రతను చెప్పడానికి వాడిన సంఖ్య అయినా, జరిగిన నష్టం మాత్రం భయంకరమైంది. ఇప్పటికీ ఆంగ్లంలో షిబ్బోలెత్ అనే పదాన్ని ఒక గ్రూప్ని గుర్తించే సంకేతంగా వాడతారు.
నిజమే.
దాని మూలాలు ఇంతటి రక్తపాతంలో ఉన్నాయని చాలామందికి తెలియదు.
ఇది మన కాలంలో కూడా చూస్తుంటాం. ఒకే దేశంలో వేరువేరు ప్రాంతాల యాసను బట్టి వాళ్లు మనవాళ్లా కాదా అని తేల్చేయడం లాంటిదనమాట. అప్పట్లో అది ప్రాణాల మీదికి తెచ్చింది. యెఫ్తా ఆరు సంవత్సరాలు పరిపాలించి చనిపోయాడు. కాని అతని పాలనపై ఈ అంతర్యుద్ధం ఒక చెరగని మచ్చగా మిగిలిపోయింది.
యెఫ్తా గత ఒక భయంకరమైన అంతర్యుద్ధంతో ముగిసింది. ఒక పదం నలభై రెండు వేల మందిని చంపేంతగా విభజనలు పెరిగిపోయాయి.
ఇలాంటి సంక్షోభం నుండి ఒక సమాజం ఎలా కోలుకుంటుంది? ఆ తర్వాత వచ్చిన నాయకులు ఈ గాయాలను ఎలా మాన్పడానికి ప్రయత్నించారు?
Correct point. ఆ తర్వాత వచ్చిన నాయకుల కథ చాలా క్లుప్తంగా ఉన్నా అది చాలా లోతైన అర్థాన్నిస్తుంది. యెఫ్తాలాంటి యుద్ధవీరుడి నాయకత్వం విఫలమైన చోట సమాజానికి ఎలాంటి నాయకులు అవసరమయ్యారో వాళ్ల కథలు చెబుతాయి.
సరే. యెఫ్తా తర్వాత బేత్లెహేము వాడైన ఇబ్సాను న్యాయాధిపతి అయ్యాడు. అతని గురించి రాస్తూ ఆ అతనికి ముప్పై మంది కుమారులు, ముప్పై మంది కుమార్తెలు ఉన్నారని చాలా వివరంగా రాశారు. ఈ పెళ్లిళ్ల గురించి ఇంత శ్రద్ధగా ఎందుకు రాసినట్లు?
ఎందుకంటే అదే అతని నాయకత్వ వ్యూహం.
వ్యూహమా?
అవును, యెఫ్తా కత్తితో సాధించలేని ఐక్యతను ఇబ్సాను బంధుత్వాలతో సాధించడానికి ప్రయత్నించాడు. ఆలోచించండి, అరవై వివాహాలు.
అరవయ్యా?
ముప్పై మంది కుమార్తెలను వంశం బయటివారికిచ్చి పెళ్లి చేశాడు. ముప్పై మంది కోడళ్లను బయటినుండి తెచ్చుకున్నాడు. అంటే అరవై వేర్వేరు కుటుంబాలతో, బహుశా అరవై వేర్వేరు వంశాలతో సంబంధాలు కలుపుకున్నాడు.
ఓ, ఇది అంతర్యుద్ధంతో విడిపోయిన గోత్రాలను తిరిగి కలపడానికి చేసిన ప్రయత్నం అన్నమాట.
ఖచ్చితంగా. ఇది ఒక భారీ దౌత్యపరమైన ప్రయత్నం. ప్రతి పెళ్లి ఒక శాంతి ఒప్పందం లాంటిది. మీరు మావాళ్లు, మేము మీవాళ్లం, గొడవలు వద్దు అని చెప్పే ఒక బలమైన సందేశం.
అంటే యెఫ్తా లాంటి యోధుడు అంతర్గత ఐక్యతను నిర్మించడంలో ఫెయిల్ అవడం వల్లే ఆ తర్వాతొచ్చిన ఇబ్షాను తన మొత్తం శక్తిని ఈ వివాహ బంధాల మీదే పెట్టాల్సొచ్చింది. చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, నాయకత్వం ఎప్పుడూ సందర్భాన్ని బట్టి ఉంటుంది. యెఫ్తా కాలంలో బయటి శత్రువుని ఎదుర్కోవడానికి ఒక యోధుడు అవసరమయ్యాడు. కాని అతను అంతర్గత శాంతిని తీసుకురాలేకపోయాడు. ఆ గాయాలను మాన్పడానికి ఇబ్షానులాంటి సంబంధాలు నిర్మించే నాయకుడు అవసరమయ్యాడు.
అతని తర్వాత జెబులోనీయుడైన ఏలోను పది సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. అతని గురించి కేవలం ఒకే వాక్యముంది. ఎందుకింత తక్కువ సమాచారం?
ఏలోను గురించి ఏమీ రాయలేదంటే బహుశా అతని పాలనలో చెప్పుకోదగ్గ సంఘర్షణలు లేవని అర్థం.
అలాగా.
యెఫ్తా అంతర్యుద్ధం తర్వాత పదేళ్ల ప్రశాంతత అంటే అది చిన్న విషయం కాదు కదా. చరిత్ర కొన్నిసార్లు నిశ్శబ్దంలోనే గొప్ప విజయాలను నమోదు చేస్తుంది. No news is good news అనేది ఇక్కడ సరిగ్గా సరిపోతుంది.
ఇది మంచి కోణం.
ఇబ్సాను వేసిన శాంతి పునాదుల మీద ఏలోను ఒక స్థిరమైన, ప్రశాంతమైన పాలనను అందించి ఉండవచ్చు. ఆ నిశ్శబ్దం అతని విజయానికి సంకేతం.
సరే. ఏలోను తర్వాత పిరాతోనీయుడైన అబ్దోను న్యాయాధిపతి అయ్యాడు. అతని గురించి రాస్తూ అతని కుమారులు మనుమలు డెబ్భై మంది డెబ్భై గాడిద పిల్లలపై తిరిగివారని ఎందుకు అంత ప్రత్యేకంగా ప్రస్తావించారో, అది ఆ రోజుల్లో ఒక లగ్జరీ కార్ల కాన్వే ఉన్నట్లా? ఏంటి దాని ప్రాముఖ్యత?
మీరు వాడిన పోలిక దాదాపు సరైనదే. ఆ కాలంలో గాడిద, ముఖ్యంగా తెల్లగాడిద, కేవలం ప్రయాణ సాధనం కాదు. అది సంపదకు, శాంతికి, రాజరికపు హోదాకు చిహ్నం.
ఓ.
రాజులు శాంతికాలంలో గాడిదమీద ఊరేగేవారు, యుద్ధకాలంలో గుర్రంమీద వెళ్లేవారు. ఇక్కడ అబ్దోను కుటుంబంలో డెబ్భై మంది డెబ్భై గాడిద పిల్లలపై తిరుగుతున్నారంటే.
అంటే వచ్చేసరికి దేశం ఆ అంతర్యుద్ధం నుండి పూర్తిగా కోలుకుని ఆర్థికంగా కూడా చాలా బలంగా తయారైందని చెప్పొచ్చు. యెఫ్తా కథ ఎక్కడ మొదలైందో, అబ్దోన్ కథ ఎక్కడికి చేరిందో చూస్తే ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఇదొక పూర్తి వృత్తం లాంటిది. యెఫ్తా ఒక బహిష్కృతుడు, సొంత అన్నదమ్ములే వెలివేసినవాడు. దానికి పూర్తి విరుద్ధంగా అబ్దోను ఒక ఉన్నత వంశానికి చెందినవాడు. అతని కుటుంబం అప్పటికే చాలా పలుకుబడి, సంపద ఉన్న కుటుంబం.
అంటే సమాజం సంక్షోభంలో ఉన్నప్పుడు యెఫ్తాలాంటి బయటివాడు అవసరమయ్యాడు.
సరిగ్గా. సమాజం స్థిరపడ్డాక అబ్దోనులాంటి సంస్థాగత నాయకుడు వచ్చాడు.
కాబట్టి ఈ ఒక్క అధ్యాయంలో నాయకత్వంలో ఎంతటి పరిణామం చూశామో కదా! అంతర్యుద్ధంలోకి నెట్టిన యోధుడు, వివాహాలతో కలిపిన దౌత్యవేత్త, ప్రశాంతమైన పాలన అందించిన నిశ్శబ్ద పాలకుడు, చివరిగా సంపదతో దేశ సౌభాగ్యాన్ని ప్రదర్శించిన పాలకుడు.
సరిగ్గా చెప్పారు. ఇది నాయకత్వం గురించి మనకొక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. ఏ ఒక్క నాయకత్వ శైలి అన్ని కాలాలకు, అన్ని పరిస్థితులకు సరిపోదు. యెఫ్తా కథ ఒక హెచ్చరికైతే, ఆ తర్వాత వచ్చిన ముగ్గురి కథలు ఆ హెచ్చరికకు సమాజం ఎలా స్పందించిందో చెప్పే ఆశాకిరణాలు.
చివరగా ఒక ఆలోచన. ఈ కథంతా పురుష నాయకుల చుట్టూ తిరుగుతుంది. యెఫ్తా, ఇబ్జాను, ఏలోను, అబ్దోను. కాని ఇబ్జాను కథలో ముప్పై మంది కుమార్తెలు, ముప్పై మంది కోడళ్లు, మొత్తం అరవై మంది స్త్రీలున్నారు. ఆ దేశాన్ని తిరిగి కలపడానికి, ఆ శాంతి ఒప్పందాలను నిజం చేయడానికి వాళ్ల జీవితాలే పణంగా పెట్టబడ్డాయి. అయినా గ్రంథంలో ఒక్కరి పేరు కూడా లేదు.
ఇది చాలా ముఖ్యమైన పరిశీలన. ఆ స్త్రీల పాత్ర తెరవెనుక ఉన్నా అత్యంత శక్తివంతమైనది. ఆ అరవై వివాహాలు కేవలం సంఖ్యలు కావు. అవి అరవై కుటుంబాలను, అరవై వంశాలను కలిపిన బంధాలు.
నిజమే.
ఆ బంధాలను నిర్మించిన ఆ స్త్రీల కథలు చరిత్రలో నమోదు కాలేదు. వాళ్లు తమ ఇళ్లను, కుటుంబాలను వదిలి కొత్త ప్రదేశాలకు వెళ్లారు. ఆ రాజకీయ ఒప్పందాలను నిలబెట్టటానికి వాళ్లు ఎంత ఒత్తిడిని ఎదుర్కొని ఉంటారు. ఈ సంఖ్యల వెనుక దాగి ఉన్న ఎన్నెన్ని వ్యక్తిగత కథలు మనకు తెలియకుండా పోయాయో కదా! అది మనల్ని ఆలోచింపజేస్తుంది.